Hi hello welcome back to my channel, that is Atha Alludi Vantalu. ఇవాళ మనం చేయబోయే రెసిపీ అయితే పనీర్ సమోసా అండి. దానికోసం నేను పన్నీర్ తీసుకొని మొత్తం ఇట్లా స్మాష్ చేసి పెట్టేసినాను. మొత్తం చేతితో స్మాష్ చేసేసినాను ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా. ఒక చిన్న కడాయి తీసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు సన్న కట్ చేసి అది వేయించుకుంటున్నాను. ఆనియన్ కొంచెం ఇంత రెడ్గా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇదంతా బాగా వేగాలి. ఆనియన్ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారము, ఉప్పు సరిపడా, అంటే మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దానికి సరిపడా మనం వేసుకుందాము. వేసుకొని మసాలా కూడా బాగా ఆనియన్తో పాటు ఉడకాలి, మంచిగా ఫ్రై చేసుకుందాము. చేసుకున్న తర్వాత ఈ జీరా ఇంకా గరం మసాలా రెండు కలిపి గ్రైండ్ చేసుకున్నాను నేను, ఆ పౌడర్ కూడా వేసేద్దాము. వేసిన తర్వాత ఇదంతా మసాలా బాగా మగ్గుతుంది కదా, మగ్గిన తర్వాత ఈ పన్నీర్ ఏదైతే స్మాష్ చేసి పెట్టుకున్నామో అది కలిపేసుకుందాం. దీంట్లో కలిపేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందామండి. బాగా కలుపుకోవాలి. ఈ పన్నీర్కి ఈ మసాలా అంతా బాగా పట్టేయాల. తర్వాత కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. ఆమ్చూర్ పౌడర్ ఎందుకంటే కొంచెం పుల్లదనం కోసము. అంటే నిమ్మకాయ రసం వేయొచ్చు, కాకపోతే అది కొంచెం తడిగా అవుతుంది కాబట్టి ఆమ్చూర్ పౌడర్ వేయడం బెటర్. ఆమ్చూర్ అంటే అదే అండి, మామిడికాయ ఎండబెట్టి పౌడర్ చేస్తాం కదా అది. అది అంతా వేసిన తర్వాత కొంచెం చల్లారడానికి పెట్టేద్దాము. తర్వాత ఇంకొక కటోరలో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా మైదా తీసుకున్నాను నేను. ఈ మైదా తీసుకొని పేస్ట్ లాగా చేస్తున్నాను. ఇది ఎందుకంటే మనకి సమోసా బైండింగ్ కోసం కావాలి. ఇట్లా మొత్తం పేస్ట్ లాగా ఇట్లా లిక్విడ్గా చేసుకోవాలా, ముద్దలు లేకుండా చేసేసి పక్కన పెట్టేద్దాము. నేను ఏంటంటే సమోసా చేయడానికి బయట నుండి స్ట్రిప్స్ తెప్పించానండి. యాక్చువల్గా నేను అది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, కానీ ఈసారి స్ట్రిప్స్ బయట నుండి తెప్పించినాను. మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి ఇవి సమోసా స్ట్రిప్స్. అది తెప్పించి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని దీని లోపల మనం స్టఫింగ్ చేసేసుకుందాం. ఈ పన్నీర్ ఇది కూడా చల్లారిపోయింది కదా, ఈ పన్నీర్ది ఇదంతా లోపల స్టఫ్ చేసి పెట్టేసుకుందాము. ఏంటంటే కొంచెం ఎక్కువ పెట్టాలి. ఎక్కువ పెట్టి ఇట్లా ఏలుతో లోపలికి అంతా ఇట్లా ప్రెస్ చేసుకున్నాం అనుకో, మొత్తం ఫిల్ అవుతుంది. అది ఫిల్ అయిన తర్వాత ఈ మైదాది పేస్ట్ ఏదైతే చేసి పెట్టుకున్నామో దాంతో ఇట్లా మొత్తం ఈ సమోసా స్ట్రిప్ ఉంది కదా, దానికి మొత్తం ఇట్లా పెట్టేసుకుందాం. పెట్టేసి ఫోల్డ్ చేసుకుందాం. ఏంటంటే అది కొంచెం మనకి క్లోజ్ అయిపోతుంది అన్నమాట సమోసా. ఈ లోపల ఉన్న మిశ్రమం బయటికి రాకుండా ఇట్లా మంచిగా ఒత్తుకుంటూ పెట్టాలి. ఇట్లా మొత్తం క్లోజ్ చేసి పెట్టేద్దాము.
ఈ విధంగా అన్ని సమోసాలు స్టఫ్ చేసి పెట్టేద్దామండి. ఏమాత్రం కొంచెం ఓపెన్ ఉన్నా లోపల ఉన్న మిశ్రమం మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. అందుకే ఎక్కడ ఓపెన్ లేకుండా మొత్తం క్లోజ్ అయ్యేటట్టు చూసుకోవాలి. చూసుకొని మొత్తం అన్ని సమోసాలన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటాం కదా. పెట్టుకున్న తర్వాత కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని ఇట్లా సమోసాలు ఆయిల్ వేసేసుకుందాము. నేను చిన్న కడాయి తీసుకున్నాను, అందుకే రెండు రెండు వేస్తున్నాను. పెద్ద కడాయి తీసుకుంటే ఒక 3-4 అట్ ఏ టైం వేసుకోవచ్చు. సమోసా ఏంటంటే మనము ఫ్లేమ్ చిన్నగా పెట్టి చేయాలా, లేకపోతే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. పన్నీర్ ఏదైతే ఉందో ఉడకదు అది. అందుకని సిమ్లో పెట్టి చేసుకుంటే పైన కూడా మంచిగా బ్రౌన్ కలర్ రావాలి, లోపల కూడా ఆ మిశ్రమం అనేది కొంచెం ఉడుకుతుంది. ఆనియను పన్నీర్ అది ఉంది కదా, మంచిగా ఉడుకుతుందండి లోపల. నిమ్మలంగా కాల్చుకోవాలా. మంచి బ్రౌన్ కలర్ వచ్చేటట్టు చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్ రావాలా. వచ్చిన తర్వాత ఇవి తీసి పక్కన పెడదాము. అట్లనే వేరే సమోసాలు ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ ఫ్రై చేసి పెడదాము. అన్నీ ఇట్లా ప్రశాంతంగా కాల్చుకుందామండి. మంచిగా బయట వర్షం పడుతుంటుంది. వర్షం పడేటప్పుడు ఇట్లాంటి సమోసాలు చేసుకొని మీరు టీతో, నేను మసాలా టీ పెట్టాను చూసారా, ఆ మసాలా టీతో పాటు ఇట్లా స్నాక్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టినాం కదా సమోసా, అది కూడా ఒక్కసారి వేసేద్దాము. ఎందుకు వేస్తున్నామంటే సెకండ్ టైం ఎందుకు మనం ఫ్రై చేస్తున్నామంటే పైన అంత క్రిస్పీగా వస్తుంది. అది కూడా ఒక 2 నిమిషాలు, ఎక్కువ కాదు, ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే పైన మంచిగా క్రిస్పీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. తింటుంటే భలే మజాగా ఉంటుంది. మంచిగా వేడివేడి సమోసా క్రిస్పీగా అట్లా కొరుకుతుంటే, కరకరలాడుతుంటే సూపర్గా ఉంటుంది. అసలు తినేటప్పుడు మజా బాగా వస్తుందండి. అయిపోయింది. ఈ ఆయిల్ అంతా లేకుండా మంచిగా జల్లించుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసేసుకుందాము. ఇంకా ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ అది పీల్చేస్తుంది ఆయిల్ని. ఇదే విధంగా సమోసాలన్నీ చేసుకోవాలా. మీరు కూడా ట్రై చేయండి, ఇదే ప్రాసెస్లో చేయండి, అసలు చాలా బాగా వస్తుందండి. ఈవినింగ్ స్నాక్గా మనం టీతో కానీ లేకపోతే టమాటా కెచప్తో కానీ సాస్తో పిల్లలకు పెడితే అసలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సాస్తో అయితే చాలా సూపర్గా వస్తుందండి ఇది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి ఎలా వచ్చిందో. చాలా thanks అండి, సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి ఇట్లాగే. Thanks for watching అండి.